మనకు కనిపించే మెరిసే బంగారానికి ఒక అద్భుతమైన ప్రయాణం ఉంటుంది. అది నేరుగా ఆభరణాల రూపంలో రాదు. భూమిలో చాలా లోతుల్లో దాగి ఉన్న ముడి బంగారాన్ని వెలికితీయడం నుంచి విహంగమై మెరుస్తూ మన చేతికి అందేవరకు ఎన్నో దశలు, ఎన్నో శ్రమలు, ఎన్నో ప్రక్రియలు ఉన్నాయి. ఈరోజు మనం తెలుసుకుందాం, ముడి బంగారం ఎలా వెలికితీయబడుతుంది, ఎలా శుద్ధి చేయబడుతుంది, మరి ఈ ప్రక్రియ ప్రకృతికి ఎంతవరకు హానికరం. బంగారపు మైనింగ్ భూమిలో నుండి మొదటి అడుగు. బంగారం భూమిలో రెండు రకాలుగా దాగి ఉంటుంది. ఒకటి, రాళ్లలో కలిసి ఉన్న పైతల బంగారం. రెండు, నదుల్లో, వాగుల్లో ఇసుకల మధ్య దొరికే ప్లేసర్ బంగారం. బంగారం కోసం రెండు విధాల తవ్వకాలు జరుగుతాయి. ఒకటి, భూమిపై భాగాన్ని తవ్వే ఓపెన్ పిట్ మైనింగ్. రెండవది, లోతుగా భూమిలోకి బొంగారాలు తవ్వే అండర్ గ్రౌండ్ మైనింగ్. ఈ తవ్వకాలలో పెద్ద పెద్ద యంత్రాలు, ట్రక్కులు ఉపయోగిస్తారు. వాటి సహాయంతో బంగారంతో కూడిన రాళ్లను వెలికి తీయడం జరుగుతుంది. క్రషింగ్ మరియు గ్రైండింగ్ ముడి రాళ్లు నుంచి తలుపు తీసే దశ. తవ్విన రాళ్లను ముందుగా చిన్న ముక్కలుగా చేసేవారు. తర్వాత వాటిని పొడివలె గ్రైండ్ చేస్తారు. ఇలా చేయడం వల్ల బంగారం ఖనిజాల నుంచి వేరవడం సులభమవుతుంది. బంగారం విడదీయడం, రసాయనాల శక్తి. ఇప్పుడు అసలు మ్యాజిక్ మొదలవుతుంది. ఈ పొడి శిలలలో ఉన్న బంగారాన్ని బయటకు తీయడానికి సోడియం సయనైడ్ అనే రసాయనాన్ని ఉపయోగిస్తారు. దీనిని సయనైడ్ లీచింగ్ అంటారు. రాళ్లు ఈ సయనైడ్ నీటిలో ముంచి ఉంచితే బంగారం ద్రావణంగా మారుతుంది. ఆ ద్రావణాన్ని యాక్టివేటెడ్ కార్బన్ ద్వారా బంగారాన్ని వేరు చేస్తారు. శుద్ధి, మెరిసే స్వచ్ఛత వెనుక ఉన్న హీట్. ఇప్పుడు దొరికిన బంగారం ఇంకా 100% శుద్ధి కాలేదు. దానిని రిఫైన్ చేయాలి. దానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఎలక్ట్రాలసిస్, విద్యుత్ వాడి 99.99% శుద్ధతతో బంగారాన్ని వేరుచేసే విధానం. స్మెల్టింగ్, బంగారాన్ని కరిగించి శుద్ధి చేయడం. ఈ దశలో మనం మెరిసే బంగారాన్ని చూడగలుగుతాం. తుదిదశ, బంగారు బార్లు నుంచి ఆభరణాల దాకా శుద్ధమైన బంగారాన్ని బార్లుగా తయారు చేస్తారు. తర్వాత వాటిని కరిగించి మనం ధరించే గాజులు, ఉంగరాలు, హారం రూపంలోకి తేవడం జరుగుతుంది. ఇక్కడితో బంగారం తన పూర్తి ప్రయాణాన్ని ముగిస్తుంది. భూమిలో దాగిన రాయిగా మొదలై మన గుండెలపై మెరిసే అందంగా మారుతుంది. అయితే దీనికోసం మనం ప్రకృతిని ఎంత పోగొట్టుకుంటున్నాం తెలుసా? ఇంతకీ ఈ బంగారం తయారీ ప్రక్రియ ప్రకృతికి ఎంత హాని చేస్తున్నదంటే, ఆలోచిస్తే బంగారం కోసం బంగారం కన్నా 1000 రేట్ల ప్రకృతిని దూరం చేసుకుంటున్నాం. భూభాగ ధ్వంసం. ఒక టన్ను మట్టి తవ్వితే కేవలం 1 నుండి 5 గ్రాముల మాత్రమే బంగారమే వస్తుంది. దాంతో టన్నుల కొద్దీ నేల తవ్వడం వల్ల భూమి రూపం పూర్తిగా మారిపోతుంది. నీటి కాలుష్యం. సయనైడ్ వంటివి నీటిలో కలిస్తే పశుపక్షులు, చేపలు, జీవరాశి మొత్తం నాశనం అవుతుంది.
గాలి కాలుష్యం. స్మెల్టింగ్ సమయంలో వచ్చే వాయువులు గాలి నాణ్యతను చెడగొడతాయి. పక్కనే ఉండే గ్రామాల ప్రజలకు అనారోగ్యం కలుగుతుంది. చెట్ల నరికి అడవుల నాశనం. బంగారం కోసం పెద్ద ఎత్తున చెట్లు కట్ చేస్తారు. వన్యజీవులకు నివాసం లేకుండా చేస్తారు. ఇక చివరగా చెప్పాలంటే బంగారం నిజంగా అమూల్యమైనది. కానీ అది భూమి మీద పడ్డ మచ్చలా మారకూడదంటే మన వాడకాన్ని బాధ్యతగా మార్చుకోవాలి. ప్రకృతిని కాపాడుతూ, పర్యావరణాన్ని గౌరవిస్తూ మన అవసరాలకు తగినంత వరకు మాత్రమే బంగారాన్ని వాడాలి. ఎందుకంటే ప్రకృతి ఉండాలి, బంగారం ఉన్నా లేకున్నా మనం జీవించగలం.